Akkineni వారి ఇంట పెళ్లి సందడి చాలా వైభవంగా జరిగింది. కింగ్ నాగార్జున గారి రెండవ అబ్బాయి Akhil akkineni తను ప్రేమించిన Zainabతో ఏడడుగులు నడిచారు. ఇంట్లోనే కేవలం ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో అఖిల్ వెడ్డింగ్ సింపుల్ గా చేశారు. ఆ వెడ్డింగ్ ఫొటోస్తో పాటు జూన్ 8న అన్నపూర్ణ స్టూడియోస్లో జరిగిన గ్రాండ్ వెడ్డింగ్ రిసెప్షన్ ఫొటోస్ కూడా నెటింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. వెడ్డింగ్ రిసెప్షన్కి మాత్రం ఇండస్ట్రీ నుండి చాలా మంది ప్రముఖులు హాజరయ్యి అఖిల్ Zainabలకి తమ బెస్ట్ విషెస్ ని తెలియజేశారు. అయితే అఖిల్ ఫొటోస్ బయటకు వచ్చిన తర్వాత నెటిజన్స్ చేసిన కామెంట్స్ ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. అఖిల్ తండ్రి కాబోతున్నాడు అంటూ కొత్త న్యూస్ బయటకు వచ్చింది. Zainabని చూస్తుంటే ప్రెగ్నెంట్ లాగా ఉంది, అందుకే త్వరగా పెళ్లి చేశారు, బేబీ బంప్ కనిపిస్తుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. ఇందులో నిజమెంతనేది తెలియదు కానీ లాస్ట్ ఇయర్ నవంబర్లోనే అఖిల్ Zainabల ఎంగేజ్మెంట్ అయింది. మార్చ్ ఎండింగ్కి పెళ్ళనుకున్నారు కానీ అఖిల్ తన నెక్స్ట్ మూవీ లెనిన్ కోసం ప్రిపేర్ అవుతుండడంతో అది పోస్ట్ పోన్ చేసి జూలైలో చేశారు. మరి ఈ న్యూస్ పై క్లారిటీ రావాలంటే అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేసేంత వరకు వెయిట్ చేయాల్సిందే.